ద్విజాతి సిద్ధాంతం అనేది ఏం చెప్తుందంటే హిందువులు ఒక జాతి, ముస్లింలు ఒక జాతి అని చెప్తుంది. హిందువులు ఒక జాతి, ముస్లింలు ఒక జాతి. అంతేకాదు, ఈ ఇద్దరు కూడా దగ్గరగా ఉండే జాతులు కాదు, పరస్పర విరుద్ధమైన జాతులు. ఒకళ్ళతో ఒకళ్ళకి పడదు, ఒకళ్ళని ఒకళ్ళు కలిసి ఉండలేరు, వేరు వేరు దేశాలు పెట్టుకోవాలి, వేరు వేరు ఇలాకాల్లో ఉండాలి. ఇది ద్విజాతి సిద్ధాంతం యొక్క సారాంశం. ఇది ఎక్కడో జిన్నాను ఎక్కడో సావర్కర్ చెప్పడం కాదు, ఇది మన తలకాయల్లో కూడా ఉందనే విషయం మనం గమనించాలి. ఇవాళ హిందువుల తలకాయల్లో చాలా చోట్ల ఉంది, ముస్లింల తలకాయల్లో కూడా ఉంది. దీన్ని మనం శత్రువుగా గుర్తుపడితే మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఇది this is the problem. ఇవాళ భారత ఉపఖండంలో దేశ విభజన జరిగినప్పుడు 20 లక్షల మంది చచ్చిపోయారు. బంగ్లాదేశ్ మళ్ళీ పాకిస్తాన్ నుంచి వెళ్ళిపోయినప్పుడు 30 లక్షల మంది చచ్చిపోయారు. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటిదాకా చిన్న చితగా సంఘటనలు చస్తూనే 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 ఉన్నాం మనం. లెక్కలేస్తే ఎంత వస్తుందో కూడా తెలియదు. ఎంత వచ్చినా మనకు బుద్ధి రావడం లేదు, మనకి డయాగ్నైజ్ చేసి ఇది ప్రాబ్లం అని మనం కనిపెట్టలేదు. గాంధీ గారు అన్నాడు, ఇదేం సిద్ధాంతం అయ్యా చిన్న, మా అబ్బాయి ఇస్లాంలో జాయిన్ అయితే ఆయన వేరే జాతి, నేను వేరే జాతి. జాతి అనే దానికి మీనింగ్ ఉంది. ఆయన మతం వేరే అవుతుంది, నా మతం వేరే అవుతుంది. కానీ గాంధీ గారి కొడుకు ఒక సందర్భంలో ఇస్లాంలోకి వెళ్ళాడు కూడా, ఆయన వెళ్ళాడు, ఇప్పుడు ఆయన వేరే జాతి అవుతాడా? ఇదేం దుర్మార్గం ఇది? ఈ సిద్ధాంతం ఏంటి అసలు? మతం అనే దానికి ఒక స్పెసిఫిక్ మీనింగ్ ఉంది. అదొక ఆరాధన వ్యవస్థ, ఒక నా విశ్వాసాల వ్యవస్థ, లేకపోతే ఒక జీవన విధానం. అలాగే జాతి అనే దానికి ఒక స్పెసిఫిక్ మీనింగ్ ఉంది. ఈ రెండింటిని ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నావు? ఎందుకు అలా చేస్తున్నావు? ఒక వ్యక్తి ఆరాధన వ్యవస్థ రీత్యా ముస్లిం కావచ్చు, కానీ జాతి రీత్యా భారతీయుడు అవుతాడు. అందరం కలిసి ఉంటాం, అందరం తెలుగు వాళ్ళు అవుతాం, అందరం బెంగాలీలు అవుతాం, అందరం మరాఠీలు అవుతాం. అయితే నేనేమంటున్నానంటే ఇవి కన్ఫ్యూజ్ చేసి మనము ఈ గీతలు గీసుకోవడం మొదలుపెట్టిన తర్వాత, విద్వేషం అనేది రావడం మొదలుపెట్టిన తర్వాత అది ఇక్కడికే దారితీస్తుంది. మిమ్మల్ని ఆ రకమైనటువంటి దోమ కుట్టిన తర్వాత మీకు ఖచ్చితంగా డెంగ్యూ కానీ మలేరియా కానీ వస్తుంది. ఆ రకమైన క్రిమి మీ ఒంట్లోకి వచ్చిన తర్వాత కరోనా వస్తుంది. This is the problem. అది చిన్న కనిపిస్తుంది, మన సంబంధం లేని విషయం కాదు. ఈ ద్విజాతి సిద్ధాంతాన్ని గుర్తుపట్టాలి మనం మొట్టమొదటి.